అన్యాయపు గెలుపులకు అడ్డుకట్టలు వేసేందుకు ఇంకా చట్టం న్యాయం అనేది ఉందంటారా? అధికారం ఉంటే చాలు అన్యాయపు కార్యక్రమాలు ఏదైనా చేసుకుంటూ పోతామంటే మాత్రం మొట్టికాయలు వేస్తుంటారు పైనున్న పెద్దలు అనేది ఇందుకే. తాజాగా పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలపై ఎపిసోడ్ క్లీన్ చేంజ్ అయిపోయింది. ఏకంగా జాతీయ ఎస్సీ కమిషన్ ఇప్పుడు దీనిపై రంగంలోకి సిద్ధమైందట. తాజాగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎంత దారుణంగా ఓటింగు పోలింగు జరిగిందో చూశాము. స్వయంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్న పార్టీలు ఏకంగా పక్క ఊర్ల వాళ్లను తీసుకొచ్చి ఓట్లు వేయిస్తూ ఏకంగా పోలీసుల సహాయాన్ని కోరడం దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని దారుణం ఇది. జెడ్పీటీసీ కేవలం చిన్న ఎన్నిక పైన ఇంత దారుణంగా కక్ష కట్టి jagan సొంత గడ్డ కాబట్టి ఏదైనా చేసి అన్యాయపు గెలుపులు గెలవాలన్న ఆంక్షతో ఇలా చేశారు. చివరికి గెలిచారు. కట్ చేస్తే ఇప్పుడు దీనిపై జాతీయ కమిషన్ ఫుల్ సీరియస్ అయిపోయింది. జాతీయ ఎస్సీ కమిషన్ దీనిపై ఆరాధిస్తూ ఏకంగా కడప కలెక్టర్కి నోటీసులు జారీ చేసింది. పదిహేను రోజుల్లో సమయం ఇచ్చింది. ఈ పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాల్సిందని సంచలన ఆదేశాలు ఏకంగా జాతీయ ఎస్సీ కమిషన్ ఇచ్చింది. జాతీయ కమిషన్ ఎందుకని జెడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి కొందరు ఓటర్లు మేము ఓటు వేయలేదు అని, ఏకంగా మమ్మల్ని ఓటు వేయనీయలేదని, మా హక్కును హరించవేశారని, మా హక్కు వినియోగించుకోకుండా అడ్డుకున్నారని చెప్పి జాతీయ ఎస్సీ కమిషన్కు వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేశారట. ఆ ఫిర్యాదు పరిగణంలోకి తీసుకుని ఏకంగా కమిషన్ ఇప్పుడు రంగంలోకి తిరిగింది. కడప కలెక్టర్కు ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. నోటీసులు అందుకున్నారు. నోటీసులు ఇచ్చిన పదిహేను రోజుల్లోగా సమాధానం ఖచ్చితంగా చెప్పండి అని, లేదంటే అసలు బాగోదు అంటూ ఎస్సీ కమిషన్ స్పందించింది. నోటీసులు ఇచ్చింది కలెక్టర్ ఏదో ఒక పంపిస్తాడు అనుకుంటే what next అనేదే ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. ఏం జరగదు. ఇప్పుడు ఏ వ్యవస్థ అయినా గనక వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? న్యాయస్థానాలు ఏమైనా రేపు ఎస్సీ కమిషన్ తీసుకుంటుందా చర్యలు? చూడాల్సిన అవసరం ఉంది. పోలీసులు కాళ్ళు మొక్కిన వీడియోలు కూడా బయటకు వచ్చాయి. అయ్యా మమ్మల్ని ఓటు వెయ్యనివ్వండి అయ్యా, మా ఓటు వేరేవాడు వస్తూ వేస్తున్నాడయ్యా అని కల్లారా చెబుతున్నప్పుడు కూడా కళ్ళ ముందు జనాలను దొంగ ఓట్లు వేయిస్తున్నప్పుడు పోలీసులు కూడా మైమర్చి కూర్చున్న వేళ నిజంగా ప్రజాస్వామ్యంలో చీడం చీకటి రోజే. సాక్ష్యాలు ఏకంగా మీడియాలో స్క్రోలింగ్ వచ్చాయి. వీడియోలు ఆడియోలతో సహా ఏకంగా జెడ్పీటీసీ చిన్న ఎన్నికపైన ఎంత దారుణంగా ఉప్పొంగిందో చూసాం. ఇదంతా అవసరమా? ఇంత చేసిన వీళ్ళు ఎన్నికల్లో గెలిచామంటూ భుజాలు దరుముకున్నారు. jagan ఇళ్ల కాలలో సొంత గడ్డాలో గెలిచామంటూ ఏదేదో చెప్పారు. ఎన్నికల కమిషన్ చేసిన ఈ దారుణం మీద ఏకంగా రాష్ట్ర హైకోర్టు ఏం చేసింది? ఇప్పుడు ఎస్సీ కమిషన్ ఏం చేస్తుంది? సీరియస్ అయిపోతారు అంతే. హైకోర్టు సీరియస్ అవుతుంది, ఎస్సీ కమిషన్ సీరియస్ అవుతుంది. కానీ ఎన్నికల కమిషన్ దీన్ని వెంటనే ఎన్నికలు రద్దు చేయాలి. ఆ జరిగిన ఎన్నికల ఏ వ్యవస్థ ప్రకారం జరిగిందో ఫస్ట్ చెప్పాలి. ఆ వ్యవస్థలను పూర్తిగా రద్దు చేసి స్వయంగా మళ్ళీ కోర్టు ఆధ్వర్యంలో కోర్టు రంగంలోకి దించిన వ్యక్తులతో ఎన్నికలు జరిపించాలి. అధికారంలో ఉన్న వాళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ ఎవ్వరు కూడా దరిదాపుల్లో లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఎన్నికలు నిజంగా నీతిగా నిజాయితీగా ధర్మం వైపు ఉండే ఎన్నికలుగా జరిపించినప్పుడు ఆ ఎన్నికలకు విలువ, వాల్యూ ఉంటుంది. అలా లేనప్పుడు వెంటనే ఆ ఎన్నికలు రద్దు చేయాలి. అలా రద్దు చేసే దమ్ము ఇప్పుడు ఎవరికి ఉందన్నదే నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రశ్నగా మారింది. చేస్తారా? సీరియస్ అవ్వడం, నోటీసులు ఇవ్వడం కాదు, ఏకంగా రద్దు చేయాలంటున్నారు. పూర్తిగా వేలకు వేలు దొంగ ఓట్లు పడ్డ వేళ నిజంగా నిస్సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందన్నది.